ఓం శ్రీ సాయిరాం.
జీవితంలో ఎన్నో ఆశలు, మరెన్నో కలలు. కానీ కొన్నిసార్లు అకస్మాత్తుగా ఎదురయ్యే కష్టాలు, సవాళ్లు మనల్ని కుంగదీస్తాయి. ఎప్పుడూ నాకే ఎందుకిలా జరుగుతుంది, నాకు ఒక వరం లభిస్తే బాగుండు కదా అని అనిపించే క్షణాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. మన కోరికలు నెరవేరక, కష్టాలు తీరక ఒక అదృశ్య శక్తి సహాయం కోసం ఎదురుచూసే సందర్భాలు కోకొల్లలు. అలాంటి నిరాశలో ఉన్న మనకు ఆశాకిరణాన్ని, అండగా నిలిచే అభయాన్ని ప్రసాదించే శక్తి ఒకటి ఉంది. శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామావళిలోని నాలుగవ దివ్యనామమే
ఓం శ్రీ సాయి వరదాయ నమః.
కేవలం మూడు పదాలు. కాని ఈ మూడు పదాలలో ఇమిడి ఉన్న శక్తి అపారం, అర్థం అనంతం. సాయి అంటే మన ప్రియతమ ప్రేమ స్వరూపం. వరదాయ అంటే వరాలను ప్రసాదించేవాడు. నమః అంటే ఆయనకు మన ప్రణామం. అంటే వరాలను ప్రసాదించే శ్రీ సత్యసాయిబాబాకు నా నమస్కారాలు అని అర్థం. ఈ దివ్యనామం స్వామి కరుణకు, ఆయన దివ్య శక్తులకు, భక్తుల పట్ల ఆయనకున్న అపార ప్రేమకు ప్రతీక. సాధారణంగా మనం వరం అంటే భౌతిక సంపద, ఉద్యోగం, ఆరోగ్యం వంటివి మాత్రమే అనుకుంటాం. కాని సాయి వరదాయ నామంలో వరం అనేది అంతకు మించినది. మనం అడిగినా అడగకపోయినా మనకు ఏది అవసరమో, ఏది మన శ్రేయస్సుకు దోహదపడుతుందో అది ప్రసాదించే అద్భుత శక్తి ఈ నామంలో ఉంది. భక్తుల ఆర్తికి మెచ్చి ఆ భగవంతుడు వారికి ఊహకందని వరాలను ప్రసాదించిన ఘట్టాలు ఎన్నో ఉన్నాయి. అందులో అత్యంత పవిత్రమైనది సాక్షాత్తు ఆ దైవమే తనను తాను వరంగా ప్రసాదించుకున్న అద్భుత లీలను ఇప్పుడు స్మరించుకుందాం. పుట్టపర్తిలో మాతృదేవత ఈశ్వరమ్మగారికి అప్పటికే ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆ తరువాత ఆ తల్లికి నాలుగుసార్లు గర్భం నిలవలేదు. ఇది చూసి ఆమె అత్తగారైన లక్ష్మమ్మగారు ఎంతో ఆందోళన చెందారు. వంశోద్ధారకుడైన మరొక మగబిడ్డ కావాలని ఆ కుటుంబం పరితపించింది. అందుకోసం వారి ఇష్టదైవమైన సత్యనారాయణ స్వామికి ఎన్నో మొక్కులు మొక్కుకున్నారు. ఈశ్వరమ్మగారితో ఉపవాసాలు, వ్రతాలు చేయించారు. భక్తుల ఆర్తిని చూసి భగవంతుడు కరగకుండా ఉంటాడా? వారి కోరికను నెరవేర్చాలని ఆ దేవదేవుడు సంకల్పించాడు. ఒక రాత్రి లక్ష్మమ్మగారికి సాక్షాత్తు ఆ సత్యనారాయణస్వామి కలలో కనిపించి, నేనే ఈశ్వరమ్మకు కుమారుడిగా జన్మించబోతున్నాను అని సూచించారు. ఆ మాటకు లక్ష్మమ్మగారు పరమానందభరితులయ్యారు.
ఆ తర్వాత ఒక శుభదినాన ఈశ్వరమ్మగారు నూతి దగ్గర నీళ్లు తోడుతుండగా ఒక అద్భుతం జరిగింది. ఆకాశం నుండి ఒక నీలిరంగు జ్యోతి ఒక దివ్యమైన గోళంలా గిరగిరా తిరుగుతూ వచ్చి ఆమె ఉదరంలో ప్రవేశించింది. ఆ దైవ సాన్నిధ్యానికి ఆమె తట్టుకోలేక మూర్ఛపోయారు. ఈశ్వరమ్మగారు గర్భవతిగా ఉన్న ఆ రోజులలో వారింట్లో రాత్రిపూట ఎవరికీ కనిపించని దివ్యమైన సంగీత వాయిద్యాల ధ్వనులు వినిపించేవి. అది దేవతలు ఆ గర్భస్థ శిశువుకు చేస్తున్న గానార్పణ. ఆ దివ్య సంకల్పం ఫలితమే సాక్షాత్తు ఆ భగవంతుడు శ్రీ సత్యసాయిగా ఈశ్వరమ్మకు కుమారుడిగా జన్మించడం. ఆ దేవదేవుడు కల్లాకపటమెరుగని ఆ తల్లికి కేవలం ఒక కుమారుణ్ణి ప్రసాదించలేదు. తానే స్వయంగా ఆమెకు బిడ్డగా జన్మించి ఈ లోకానికే దైవాన్ని అందించిన తల్లిగా ఆమెకు శాశ్వతమైన కీర్తిని వరంగా అనుగ్రహించారు. ఇంతకంటే గొప్ప వరదాయతత్వం వేరేముంటుంది? చూశారుగా మిత్రులారా, ఆ వరదాయుని లీలలు ఎంత అద్భుతంగా ఉంటాయో! అయితే స్వామి వరాలను పొందాలంటే కేవలం నామాన్ని జపిస్తే సరిపోతుందా? స్వామి మొదటి అవతారం షిరిడీ saibaba బోధించిన రెండు ముఖ్య సూత్రాలున్నాయి: శ్రద్ధ, సబూరీ. శ్రద్ధ అంటే సంపూర్ణ విశ్వాసం, నమ్మకం. సబూరీ అంటే ఓర్పు, సహనం. మనం అడిగిన వరం వెంటనే లభించకపోయినా మన నమ్మకాన్ని కోల్పోకూడదు. baba సరైన సమయం కోసం చూస్తున్నారని అర్థం చేసుకోవాలి. మన ప్రార్థనలో ఎంత నిజాయితీ, ఎంత భక్తి ఉంటే ఆ వరం అంత త్వరగా మనకు చేరుతుంది. మన కర్మలను, ఆలోచనలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ సాయి పాదాల చెంత సంపూర్ణంగా శరణు వేడినప్పుడు ఆయన వరదాయ రూపాన్ని దర్శిస్తాం. అందుకే మన జీవితంలో ఏదైనా ఆశయం నెరవేరాలని ఉంటే, ఏదైనా కష్టం నుండి బయటపడాలని కోరుకుంటే ఈ ఓం శ్రీ సాయి వరదాయ నమః అనే దివ్యనామాన్ని మనస్ఫూర్తిగా స్మరిద్దాం. సంపూర్ణ విశ్వాసంతో ఆయనను ఆశ్రయిద్దాం. స్వామి వరదాయ రూపంలో మన కష్టాలను తీరుస్తారు, మన కోరికలను నెరవేరుస్తారు, మన జీవితాన్ని సంతోషం, ప్రశాంతత, ఆధ్యాత్మిక ఉన్నతితో నింపుతారు. ఆ వరదాయుని కృపాకటాక్షాలు మనందరిపై సదా ఉండుగాక. వచ్చే భాగంలో సత్యానికి ప్రతిరూపమైన స్వామి సర్వకాల సర్వావస్థలలోనూ ఉండే ఆ ప్రేమ స్వరూపాన్ని ఐదవ నామమైన ఓం శ్రీ సాయి సత్పురుషాయ నమః ద్వారా తెలుసుకుందాం. జై సాయిరాం.